హాయ్ అండి, welcome to మన ఇంటి వంటగది. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడుకాయ కొబ్బరి కారం. దానికి కావాల్సిన పదార్థాలు: కాస్తంత పల్లీలు, కారం, కాస్తంత ఉప్పు, ధనియా పౌడర్. ఇలా ఫైన్ పో పౌడర్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకోండి, దాంట్లో ఆయిల్ వేసేయండి. ఆవాలు, కాస్తంత కాస్తంత మెంతి పొడి వేశాక ఇప్పుడు ఆనియన్, వెల్లుల్లిపాయలు, గోరుచిక్కుడుకాయ. కాస్త గోరుచిక్కుడుకాయ ఇలా వేగాలండి, లేకపోతే పచ్చి వాసన. ఆయిల్ వాటర్ పోసేసి ఒక టూ టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత బంద్ చేసేయండి. కాస్తంత ఉప్పు వేసుకోండి. గోరుచిక్కుడుకాయ మొత్తం ఉడి ఉడికిపోయిందండి. ధనియా పౌడర్, ఇందులో కాస్తంత కొబ్బరి కారం వేసుకోవాలండి. చూడండి, కోరు గోరుచిక్కుడుకాయ కొబ్బరి కారం రెడీ. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Please like and subscribe my channel.